Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే మరోసారి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అన్నదాత పథకం కింద మనకైతే రైతులకు రావాల్సిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేయడానికి ముందుకైతే వచ్చేసింది. సో మనకైతే ఎంతవరకు డబ్బులు ఇస్తున్నారనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని ఒక లైక్ చేసేయండి. సో మీరైతే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తున్నాయో రావట్లేదో మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మనం ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చేసి ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా రైతులకి అలాగే మహిళలకి అయితే పథకాలు అయితే అమల్లో తీసుకొస్తుంది. సో ఈసారి చూసుకుంటే అయితే అన్నదాత సుఖీభవ సంబంధించిన పథకం కింద డబ్బులు ఇరవై వేలు ఏదైతే ఇస్తామని చెప్పారో ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందని చాలామంది అయితే అంటున్నారు. సో దీనిపైన వచ్చి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. సో మనకైతే గతంలో చూసుకుంటే జగన్ ఉన్నప్పుడు వచ్చేసి ఏదైతే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయో సో కేంద్రంతో కలిపి అప్పుడైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈసారి అలా కాకుండా ఇరవై వేల రూపాయలు అయితే మేమైతే ఇచ్చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది ఈసారి కూటమి ప్రభుత్వం. సో మన పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం అయితే జరిగింది. రైతులకైతే ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రైతుల ఖాతాలో డబ్బులు కూడా ఈ రోజు నుంచి అయితే జమ చేస్తామని చెప్తున్నారు. సో దాదాపు చూసుకుంటే మాత్రం ఈ రోజు నుంచి అయితే మనకైతే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు కూడా రైతులకైతే ఈ రోజు నుంచి అయితే జమ అవుతాయి. సో ఒక్కోసారి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? So thank you for watching friends, జై హింద్.